జాట్లు వీళ్ళంతా శూద్రులే, వ్యవసాయం చేసిన వాళ్ళంతా శూద్రులే.
జాట్లు.
వీళ్ళెవ్వరికీ చదువుకునే హక్కు ముస్లిం రాజ్యాలలో లేదు, బ్రిటిష్ రాజ్యంలో కూడా వీళ్లకు లేదు. లాస్ట్ దశలో బాంబే ప్రెసిడెన్సీలో మాత్రమే 1840 నాటికి శూద్రులను కూడా అలౌ చేయాలని బ్రిటిష్ గవర్నమెంట్ ఇండైరెక్ట్ గా డిసిషన్ తీసుకుంది.
ఓకే.
అంతవరకు సంస్కృత గురుకులాల్లో వీళ్ళకి అడ్మిషన్ లేదు. ఈవెన్ పర్షియన్ భాష స్కూళ్ళల్లో ముస్లిం రాజులు కూడా వీళ్ళని చేర్చుకోలేదు. ఎందుకంటే బ్రాహ్మణ పండితులు ఏం చెప్పారంటే, this is our dharma, Shudras, untouchables and vanavasis, అంటే ఆదివాసులు, వీళ్ళు చదివితే ఇక్కడ మా భూమి పాప భూమి అవుతుంది, మేము పవిత్రులము, మాకొక్కరికే మాత్రమే చదువు చెప్పాలి. అది ఏ చదువు అయినా కానీ, పర్షియన్ కానీ, అంతకుముందు సంస్కృతం కానీ. సో మొట్టమొదటి ఎడ్యుకేటెడ్ మా గాడ్ ఎవరెరికైనా ఎడ్యుకేటెడ్ గాడ్ మహాత్మా పూలే.
ఓకే.
మా గాడెస్ ఎవరెరికైనా సావిత్రిబాయి పూలే.
Savitribai Phule.
ఆయనకి ఎవరు నేర్పారు? మీకు మొత్తం వేదకాలం నుంచి అక్షర రూపం వచ్చిన దగ్గర నుంచి స్త్రీకి పడక గదిలో సెక్షువల్ రిలేషన్స్ జోలికి పోకుండా చదువు చెప్పి ఆమెను విద్యావంతురాల్ని చేసిన పురుషుడు భారతదేశంలో ఎవరన్నారా?
I don't think.
ఏ కులంలో ఉన్నాడా?
లేదు.
ఈవెన్ యూరోప్ లో ఉన్నాడా? ఒక్క మహాత్మా పూలే చేశాడు అది. 9వ ఏట ఆ అమ్మాయికి 9 ఏళ్ళు, ఈయనకు 13 ఏళ్ళు. ఆయన పడక గదిలో మొదలు చెప్పిన మాట ఏంటంటే, నీకు 18 ఏళ్ళు వచ్చేంత వరకు నీకు చదువు చెప్తాను. ఈ చదువు చెప్తానని తెలిసి తిలక్, బాలగంగాధర తిలక్ ఎవరినైతే పూజిస్తున్నారో వాళ్ళ తండ్రికి మెసేజ్ పంపి, ఆ పిల్లకు చదువు చెప్పించడం ఆపకపోతే నీ కోడల్ని కొడుకుని ఇంట్లోకి వెళ్ళగొట్టు, లేకపోతే నీ ఇల్లు భస్మం అయిపోద్దని చెప్పారు.
ఇలా
అప్పుడు వాళ్ళ తండ్రి వద్దని చెప్పాడు. అరే మనం శూద్రులం రా, నువ్వు ఇంట్లో అమ్మాయికి అక్షరాలు నేర్పుకుంటే వినపడుతుంది, ఎవరికో తెలిసిపోయింది బయట, నువ్వు ఆపుతావా అంటే నేను ఆపనన్నాడు. అయితే ఇంట్లోకి వెళ్ళి వెళ్ళిపోమంటే తట్టపుట్ట జరుపుకొని వైఫ్ అండ్ హస్బెండ్ వెళ్ళిపోయారు.
కాదండి, అసలు భారతదేశ చరిత్రలో ఎందుకని ఈ వైషమ్యాలు వచ్చినాయి? శూద్రులు, బ్రాహ్మలు, లేకపోతే రెడ్లు, కమ్మారు, ఇట్లా ఈ సామాజిక వర్గాల వారీగా అసమతుల్యతలు ఎందుకు వచ్చినాయి?
లేదు, యాక్చువల్గా అంబేద్కర్ దాన్ని స్టడీ చేసి చెప్పిందేమో ఆధ్యాత్మిక సిద్ధాంతము ద్వారా ఈ కుల రూపాలు నిర్మించారు, కన్స్ట్రక్ట్ చేశారు అంటాడు. The caste was constructed.
సనాతన ధర్మం అంటారా దాన్ని అట్లా?
అది Sanatana Dharma is nothing but whatever was told in Vedic literature, తర్వాత ఉపనిషత్స్, అప్ టు మనుధర్మశాస్త్రం.
అది Vedic literature. ఎస్ ఎస్
దాంట్లో కౌటిల్యుని అర్థశాస్త్రాన్ని కూడా వాళ్ళు చెప్తున్నారు, but it has a different connotation also. కౌటిల్యుని అర్థశాస్త్రం నేను స్టూడెంట్ గా చదివిన, అది రాజ్య నిర్మాణము, పన్నుల వసూళ్ల శాస్త్రం అది అర్థశాస్త్రంలో. ఇది వెల్ఫేర్ లేదు దాంట్లో.
ఓకే.
శూద్రుల దగ్గర నుంచి మాత్రమే పన్నులు వసూలు చేయాలి, బ్రాహ్మణులకు పన్ను ఎగ్జామ్షన్ చేశాడు ఆయన. అందుకని వాళ్లకు అది గొప్ప అర్థశాస్త్రం అయింది. అది చదివినాక నేను షాక్ అయినా, అరే ఇట్లెట్లుంటది, ఎక్కువ ధనం వాళ్ళ దగ్గరనే ఉంటుంది, వాళ్ళ ప్రాస్టిట్యూట్స్ ను ఎంత ఎంత పన్ను కట్టించాలనో చెప్పాడు. సో ఆ మొత్తం గ్రంథాల సారాంశాన్ని వాళ్ళు ముందు వైదిక మతం అన్నారు ఆ పీరియడ్ లో. తర్వాత దాన్ని సనాతన అన్నారు. సనాతన అంటే ఏంది? Old practice. సనాతన వాళ్ళు ఉత్త సనాతనవాది అంటే మనం తెలుగులో ఏమంటాము? చాలా పాతకాలం మనిషి అన్నారు.
చేదస్తాలు ఎక్కువ అని అంటారా? పోనీ ఎట్లా పాతకాల మనిషి అని అంటారు.
పాతకాలం అని అర్థం. ఇప్పుడు వీళ్ళు సనాతన ధర్మ అంటే ఓల్డ్ ధర్మాన్ని ఇది ఇప్పుడు మా ధర్మ అని చెప్పుకుంటున్నారు ఆర్ఎస్ఎస్ కానీ వీళ్ళు కానీ. ఈవెన్ మోడీ కూడా దాన్ని మోస్తున్నాడు. మోడీ మరి ఓబీసీ సనాతన ధర్మంలో ఎక్కడ ఉంటాడో ఆయన చెప్పాలి.
ఓకే.
Because ఓబీసీలకు సనాతన ధర్మంలో చదువుకునే హక్కు లేదు, ప్రధానమంత్రి అయ్యే హక్కు లేదు.
ఓకే.
ఈవెన్
అంటే ఓబీసీలకు అసలు పదవులు వద్దా? పదవులు లేవనే?
నో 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 శూద్రరాజులు తిరుగుబాటు చేసి చంద్రగుప్తుని చాణక్యుణ్ణి మంత్రిగా పెట్టుకున్న చాణక్యుడే చంద్రగుప్త మౌర్యుని రాజును చేసుకొని ప్రధానమంత్రిగా ఉన్నాడు.
చంద్రగుప్తుడే.
ఆయన చెప్పినట్టు చేయమంటే ఆయన చెప్పినట్టు వినకపోతే ఈయన ఆయన రాజ్యానికి వెళ్ళి రాజీనామా చేసి బయటకు వచ్చి పుస్తకం రాశాడు.
If you're someone who procrastinates a lot, no matter how hard you try, but you cannot.